తాడికొండ మండల పరిధిలోని కంతేరు గ్రామంలో తాడికొండ నియోజకవర్గ శాసనసభ్యులు తెనాలి శ్రావణ్ కుమార్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వాసిరెడ్డి జయరామయ్య సీసీ రోడ్ల ప్రారంభోత్సవం, అలాగే చింత చెట్టు రోడ్డు, బడవా రోడ్ శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. అన్ని గ్రామాల్లో మౌలిక వసతుల ఏర్పాటు చేసేందుకు కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా కృషి చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో కంచెల శివరామయ్య, రాష్ట్ర వాణిజ్య విభాగం జనరల్ సెక్రటరీ బండ్ల కోటేశ్వరరావు, జిల్లా అధికార ప్రతినిధి గుంటుపల్లి మధు, తాడికొండ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తలశీల ప్రసన్న కుమార్, ఎడవల్లి సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి శ్రావణ్ కుమార్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి జయరాం గారి నాయకత్వం!